ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకులకు నమస్కారాలు తెలియజేస్తూ మనం జూలై మాసంలో మన రాశులకి ఎలా ఉంటాయో తెలుసుకుందాం. జూలై మాసంలో గ్రహాల యొక్క పరిస్థితి ఎలా ఉన్నది, ఏ గ్రహాలు ఎక్కడున్నాయి తెలుసుకుని మనం ఒక్కొక్క రాశి గురించి కూడా తెలుసుకుందాం. అయితే మరి జూలై మాసంలో గ్రహాలన్నీ ఎక్కడున్నాయా అంటే మిథున రాశిలోకి వచ్చేటప్పటికి గురుడు రవి మిథున రాశిలో ఉన్నారు, వృషభ రాశిలో శుక్రుడు ఉన్నాడు. మరి కర్కాటక రాశిలో బుధుడు, సింహ రాశిలో కేతువు, అంతేకాకుండా మరి కుజుడు కూడా సింహరాశిలోనే ఉన్నాడు. మరి సప్తమ స్థానమైనటువంటి కుంభ రాశిలో రాహు ఉన్నాడు, మీనరాశిలో శని, మరి చంద్రుడు 27 రోజులు 27 నక్షత్రాల్లోనూ సంచారం ఉంటుంది. కాబట్టి మనకి మన యొక్క రాశులకి జూలై నెలలో మనం ఎలా ఉంటుంది, ఏ విధమైనటువంటి సులభమైన పరిహారాలు మనం చేసుకోవచ్చు, చేసుకుంటూ ఏ విధమైనటువంటి కార్యాన్ని మనం పూర్తి చేయగలుగుతాం అని మానవుని యొక్క ప్రయత్నం, ఆ ప్రయత్నంతో పాటు దైవబలాన్ని సంపాదించడం కోసం మనం తప్పకుండా తెలుసుకుంటాం. ఇబ్బందులు వస్తాయి అనుకున్నప్పుడు వాటిని అవాయిడ్ చేస్తాం, అనుకూలంగా ఉన్నప్పుడు కాస్త వేగంగా మన ప్రయాణాన్ని ముందుకు సాగిస్తాం. ఆ విధంగా గ్రహాలు ఎప్పుడు కూడా జ్యోతిషం అంటే కాంతిని ఇచ్చేది, మనల్ని నడిపించేది, మనం చూసుకుని నడిచేది. ఈ విధమైనటువంటి ఆలోచనతో మనం ముందుకెళ్ళాలి. తప్పనిసరిగా ముందుగా మనం మేషరాశి గురించి జూలై నెలలో ఎలా ఉందో తెలుసుకుందాం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి పంచమ స్థానంలో గురుడు. మొట్టమొదటి 15 రోజులు ఎలా ఉన్నా తర్వాత 15 రోజులు షష్ఠ స్థానంలోకి వచ్చేస్తాడు. రవి బుధులు ఇద్దరు కూడా మీ ప్లానింగ్ విధానం కరెక్ట్ గా ఉంటుంది, ఆత్మస్థైర్యం కరెక్ట్ గా ఉంటుంది. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో సర్వత్రా మీరు విజయాన్ని పొందగలుగుతారు. ఏదో జన్మల్లో రాహు, ద్వితీయంలో శని ఉండొచ్చు, కానీ పంచమంలో గురుడు, షష్టంలో రవి బుధుల వల్ల అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మిగిలిన గ్రహాల యొక్క అనుకూలం వల్ల మీరు ఉత్సాహంగా ఉంటారు, శుభరూపమైనటువంటి కార్యక్రమాలు పాల్గొంటారు.
పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఉద్యోగులకు చక్కని అభివృద్ధి, నిరుద్యోగులకు అవకాశాలు, ఉద్యోగుల అధికారుల యొక్క మెప్పుని పొందగలుగుతారు. ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి. వృత్తుల పరంగా చూసినా మరి శుక్రుడు అనుకూలంగా ఉండడం వల్ల మిగిలిన కార్యగ్రహాల యొక్క అనుకూలతతో సకాలంలో భోజనాలు, విందులు, వినోదాల్లో పాల్గొనడం, సోపుణ్యగా పుణ్యక్షేత్రాలను దర్శించడం, మీ మాటకి గౌరవం పెరగడం, మీకు ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. ఈ జూలై నెల ఈ యొక్క కుంభరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. అసంతృప్తి, చికాకు, స్వల్పమైన సమస్యలు, మొండితనం, పెంకితనం, అనుకున్న పనులు సకాలంలో అవ్వకపోవడం, చిన్న చిన్న ఇబ్బందులు రాహు శని వల్ల జరగవచ్చు. కానీ మిగిలిన గ్రహాలు వాటిని డామినేట్ చేసి మీకు అనుకూలమైనటువంటి రిజల్ట్ మాత్రం తప్పనిసరిగా మీరు పొందగలుగుతారు. రాహు గ్రహ ప్రీతి కోసం అమ్మవారిని ఆరాధించాలి. శని గ్రహ ప్రభావం ఉంది కాబట్టి శివారాధన చేస్తూ నవగ్రహ ప్రదక్షిణ చేసి చేయండి. వర్షాకాలంలో నల్లని గొడుగులు పంచిపెట్టండి, నేరేడు కాయలను పంచిపెట్టండి. అంతేకాదు రేని కోట్లు, వర్షం కోట్లు, నల్ల కోట్లు కొనివ్వండి, పాదరక్షలు ఇవ్వండి, దేవాలయాల్లో నువ్వులు నూనె దీపం పెట్టమని ఇవ్వండి. ఈ విధంగా మీరు ఇచ్చేటువంటి వస్తువు ఉపయోగకరంగా ఉండాలి, అటువంటి వస్తువు ఇవ్వాలి. నల్లని గొడ్డెమ్మన్నారని చిన్న చిరుగుపోయిన పీరికి ఇవ్వడం కాదు, శుభ్రంగా నల్లని తువ్వాలు లాంటిది ఇవ్వండి. ఈ విధంగా ఆ శనిగ్రహ ప్రభావం లేకుండా ఆయన అనుకూలత కోసం తప్పనిసరిగా దానం చేయండి. రాహుగ్రహ ప్రీతి కోసం శుక్రవారం నాడు గారెలు వండి అమ్మవారికి నైవేద్యం పెడుతూ ఉండండి. తప్పనిసరిగా మిగిలిన గ్రహాల యొక్క అనుకూలత వలన వృత్తుల్లో, ఉద్యోగంలో, వ్యాపారంలో, IT రంగం, షేర్స్, జనరల్ కిరాణా, రియల్ ఎస్టేట్ మొదలైనటువంటివన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి ఈ రాశి వారికి. తద్వారా ఈ యొక్క జూలై నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంటుందని చెబుతూ స్వస్తి. జూలై నెల మీన రాశి వారికి ఎలా ఉంటుంది మనం చూసినట్లయితే వ్యయంలో రాహు, జన్మంలో శని, తృతీయంలో గురుడు, తృతీయంలో రవి. అదేవిధంగా మరి తృతీయం కాకుండా చతుర్థం అర్థాష్టమ గురుడు కాబట్టి 4లో గురుడు, 4లో రవి, 5లో బుధుడు, మరి కాస్త తృతీయంలో శుక్రుడు. ఏదైనప్పటికీ గ్రహాల యొక్క బలాబలాలు సామాన్యంగా కనబడుతున్నాయి. ప్రతి గ్రహము కూడా అనుకూలంగా లేదు. కాబట్టి మనం సామాన్యంగా ఉన్నప్పుడు మిశ్రమైనటువంటి ఫలితాలు గ్రహాలన్నీ చూపిస్తున్నాయి. కాబట్టి విద్యార్థులు జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగస్తులు కూడా రాత పనుల్లో అధికారులతో జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వృత్తుల వారు కూడా ఆయా వృత్తులు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి.
ఇక వ్యాపారమైనటువంటి ఆర్థిక లావాదేవీల్లో కూడా నూతనమైన వ్యాపార విషయంలో ఆలోచన చేయాలి. పెట్టుబడులు పెట్టేటప్పుడు పార్ట్నర్షిప్ విషయంలో మరింత శ్రద్ధ జాగ్రత్తలు అవసరమవుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా తప్పనిసరిగా ఆరోగ్య సూత్రాల్ని ఈ రాశి వారు పాటించవలసి వస్తుంది. ఎంచేత అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి కాబట్టి ఆరోగ్య సూత్రాలను పాటించండి. చిన్న చిన్న ఇబ్బందులతో మీరు గట్టెక్కగలుగుతారు. ప్రతి పని కూడా శ్రద్ధ అనేది చాలా అవసరం. గ్రహముల యొక్క అనుకూలత లేనప్పుడు ప్రవాహానికి ఎదురు ఎదగడం కూడా ఆనందంగా స్వీకరించాలి. ఆ కష్టాలు ఎంతకన్నా కష్టాలు ఏమిటి అనుకోవాలి. అంతేకాదు, మన ప్రయత్నం చాలా గట్టిగా చేయాలి. జ్యోతిష్యం ఎప్పుడు కూడా బ్యాటరీ లైట్ల లైటింగ్ ను చూపిస్తుంది. నడిచేది, ప్రయత్నం చేసేది మనం. మనం చేసే ప్రయత్నానికి దైవ బలం తోడైతే మన మంచి ఆలోచనలతో వాలుగా ప్రవహించే నదిలో మనం ఈత కొట్టినట్టు వేగంగా వెళ్ళగలుగుతాం. లేదా ప్రవాహానికి ఎదురు ఈదాలి, అది కష్టంగా ఉంటుంది. అది కాబట్టి ఇటువంటి సమయంలో ప్రతిరోజు శివాలయానికి వెళ్ళండి, నవగ్రహ ప్రదక్షిణ చేయండి, నవగ్రహ దానాలు చేయండి. ప్రతిరోజు గుళ్ళోకి వెళ్ళి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించండి. ఓం శం శనై చరాయ నమః అనే శని మంత్రాన్ని చదవండి. దక్షిణామూర్తి స్తోత్రాలను చదవండి. రిస్క్ చేయకండి. అంటే ఇబ్బందులైతే లేవు, కష్టాలైతే లేవు, అయితే పనులు వేగంగా పూర్తి అవ్వకపోవడం, అసహనం, చికాకు, సమస్యలు ఉంటాయి. మనం రిస్క్ చేయకూడదు. రాంగ్ రూట్లో వెళ్ళకండి, ధర్మ మార్గంలో వెళ్ళండి, విజయం మీ వెంట ఉంటుంది. మరి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో మనం సర్వత్రా విజయాన్ని పొందగలుగుతామని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ యొక్క మీనరాశి వారు మరింత శ్రద్ధ వహిస్తే తప్పకుండా విజయం మీ వెంట ఉంటుంది. స్వస్తి.